Hi friends, ఈరోజు మన వీడియో ఏంటంటే భారతదేశంలో క్రైస్తవ విడాకుల చట్టాలు. భారతదేశంలో క్రైస్తవుల విడాకుల చట్టాలు Indian Divorce Act eighteen sixty nine ప్రకారం జరుగుతాయి. ఓకే, ఇక ఇప్పుడు విడాకుల ప్రధాన కారణాలు చూద్దాం. ఒకటి, వ్యభిచారం, అడల్టరీ. భర్త లేదా భార్య తాము కాపురం చేస్తున్న వారిని మోసం చేసి ఇతరులతో శారీరక సంబంధం పెట్టుకుంటే ఇది విడాకులకు ప్రధాన కారణం. రెండు, క్రూరత్వం, క్రూయల్టీ. భార్య లేదా భర్త శారీరకంగా లేదా మానసికంగా బాధ పెట్టినప్పుడు ఇది చట్టపరంగా విడాకులకు సరిపోతుంది. మూడు, విడిపోవడం, డిజర్షన్. భర్త లేదా భార్య కారణం లేకుండా రెండు సంవత్సరాల పాటు విడిగా ఉన్న విడాకులు దాఖలు చేసుకోవచ్చు. నాలుగు, మానసిక అస్వస్థత, మెంటల్ డిజార్డర్ are insanity. బెదిరించే స్థాయిలో మానసిక రుగ్మత లేదా పగలు రాత్రి భావోద్వేగాలపై నియంత్రణ లేకపోతే ఇది చట్టపరంగా విడాకులకు కారణమవుతుంది. ఐదు, మత మార్పు, కన్వర్షన్ ఆఫ్ రిలీజన్. భర్త లేదా భార్య మతం మార్చుకుని క్రైస్తవేతర మతంలోకి మారితే ఇది విడాకులకు కారణంగా తీసుకోవచ్చు. ఆరు, ఒకరికి వివాహమై ఉన్న ఆరు ద్వి వివాహం, బైగామి. ఒకరికి వివాహమై ఉన్నా మళ్ళీ ఇంకొకరిని పెళ్లి చేసుకున్నా ఇది చట్టపరంగా విడాకులకు కారణం అవుతుంది. ఈ విధంగా క్రైస్తవ భారతదేశంలో క్రైస్తవ విడాకుల చట్టాలు ఈ విధంగా ఉన్నాయి. Grounds under Indian Divorce Act eighteen sixty nine. Okay, క్రైస్తవ మహిళలు ప్రత్యేకంగా ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, వాళ్ళు అడల్టరీ మాత్రమే ఆధారంగా విడాకులకు అర్హులు కావు కారు. అదనంగా క్రూరత్వము లేదా విడిపోవడము వంటి మరో కారణాన్ని కూడా చూపించాలి. ఎందుకంటే ఎందుకంటే విడాకులు అనేవి ఒక పెద్ద నిర్ణయం జీవితంలో. ఇంకా విడాకులు తీసుకోవడం అంటే పెళ్ళి ఎంత ఘనంగా చేసుకుంటామో విడాకులు తీసుకుని విడిపోవడం కూడా అంతే ఒక పెద్ద తప్పిదం లాంటిది. కానీ విడాకులు ఒక పెద్ద నిర్ణయం కాబట్టి, కానీ మీ హక్కులు, మీ రక్షణ ఇలాంటి చట్టపరమైన అవగాహన కోసం మా పున్నా అకాడమీ ఆఫ్ ఛానల్ను, punna academy of law ఛానల్ను ఫాలో అవ్వండి. మీకు ఎలాంటి డౌట్లు ఉన్నా కూడా మమ్మల్ని ఈమెయిల్ ద్వారా సంప్రదించండి. మీరు ఈమెయిల్లో మీ సమస్యను చెప్పి మీ యొక్క వాట్సాప్ నెంబర్ని మీరు మాకు అందులో పెట్టినట్టయితే కనుక, మా మాకు ఈమెయిల్లో పెట్టినట్టయితే కనుక మేమే మీకు తిరిగి కాల్ చేసి మీ సమస్యను పరిష్కరించడానికి ప్రయత్నిస్తాం. Thank you friends. Video నచ్చితే please subscribe, share, like. Okay, thank you friends. ఇదే ఈరోజు వీడియో. రేపు మరో వీడియోతో మనం ముందుకు వద్దాం. Thank you friends, bye.